అందరికీ వందనాలు. దేనికోసం వందనాలు ఎసేకు కల్లార పవ్వు కనపడుతున్న ప్రభుత్వం మాట్లాడుతున్నాడు. దేని కొడు వందనాలు ఎసేకు ప్రతి నా కొడుకు తెలంగాణకు వచ్చి
తాగుతున్నా లంజాగడికి.
ఏందన్నైతే
సరే సరే అమ్మ అమ్మ సారీ.
ఏమన్నా CM Revanth Reddy గారు, ఏం CM Revanth Reddy గారు ఇదేనా పద్ధతి? నువ్వు ఎలక్షన్ గెలవాలని కోరుకుంటున్నావు, కానీ నువ్వు పబ్లిక్ సర్వెంట్ ఏం చేస్తున్నావు? తెలంగాణ తెలంగాణ అంటే తెలంగాణ ఎక్కడ చక్కగా ఉంది ఏందన్నా? ప్రతి చెత్త నా కొడుకు ప్రతి ఒక్కరు ఏం సీఎం గారు అమిత్ షా రెడ్డిస్ని కన్వర్టింగ్ క్రిస్టియన్ కల్లార పౌరు ఎందుకని పెట్టుకున్నారు? ప్రతి ఒక్కరు విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు ప్రేర్. ఏం CM Revanth Reddy గారు, నువ్వు ఎలక్షన్లో మళ్ళీ గెలవాలని కోరుకున్నావు కదా, నువ్వు నాకు అన్నయ్య చాలా మంచోళ్ళవు, కానీ ఎందుకన్నా పబ్లిక్ సర్వీస్ అంతా ఇట్లా చేస్తున్నారు? ట్రాఫిక్ పోలీసు వాళ్ళు డ్యూటీలో లేరు, ఒకటే కేసు రాస్తున్నారు, ల్యాండ్ కేసు రాస్తున్నారు. పబ్లిక్ సర్వీస్ చేయకుండా పబ్లిక్ దోచుకున్నారు మీరు. ఇదేనా రాజ్యం, తెలంగాణ రాజ్యం అంటే? ఏంటా ఏంటన్నా చెప్పండి అన్న.
అంతే అంతే అంతే.
ఒరే బస్సు ఫ్రీగా పెట్టారు కానీ బస్సు ఫ్రీ అని రోడ్లంతా బాగాలేనని ఎక్కడ చెత్త దాకా ఉన్నాయి. ప్రతి నా కొడుకు తెలంగాణకు చదువుకున్న ప్రతి వయసు రాకుండా పెళ్లి కాకుండా లవ్ చేస్తున్నావు, చేయడం పని చేస్తున్నావు. ఇదైనా తెలంగాణ అంటే? ఎక్కడున్న సమాజం సర్వనాశనం పోయిన భయంకరమైన వర్షం వస్తుంది. ఎవరు కారా ఒరే కన్నా, ఒకప్పుడు నేను ఉప్పలో డ్యూటీ చేసుకొని ఆటో డ్రైవింగ్ చేసుకొని అమ్మ నాన్న చనిపోయి 50 ఏళ్ళు అవుతుంది.
ఇండియన్ పీపుల్.
వాళ్ళు ప్రభు దగ్గర ఉన్న కళ్ళెక్కొస్తున్నారు. రాత్రి కళ్ళెక్కొచ్చారు ఇద్దరు అమ్మ నాన్న చచ్చిపోయినారు. స్వర్గంలో ఉన్న ప్రభు దగ్గర ఉన్న ప్రభు ఒక మాట అంటున్నాడు. ఏనా నేను కూడా ఎడిషన్ కన్వర్టింగ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు ప్రభు నమ్ముకోండి, ప్రే చేసుకోండి. అమ్మ కూడా డాడీకి మంచిగా ఉంది, నాకంటే ఒకటే కొడుకున్నాడు, పెళ్ళి అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు, ఎంత గొప్ప హ్యాపీ. కొడుకు అంటే కొడుకు వాడు కారం కడిగి నీళ్ళు తాగాల, ఎందుకంటే నా తల కూడా పెట్టుకురానే.
చప్పట్లు కొట్టండి ఒకసారి, చప్పట్లు కొట్టండి.
ఏనకనా
చిటికలు చిటికలు.
ఏం కొడుకా?
చిటికలే.